ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆల్ ఇండియా ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ను శనివారం జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ టాస్ వేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి కలెక్టర్ ట్రయల్ మ్యాచ్ ఆడి తనకు క్రీడల పట్ల ఉన్న మక్కువను ప్రదర్శించి ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
చూసినా మా వాళ్ళు ఎందుకు దొరకరు, ఇంత జనాభా ఉంది, ఇంత ఇంట్రెస్ట్ ఉంది టెన్నిస్లో, ఎక్కడ వెనక పడుతున్నాం అనే ఆలోచన చిన్నప్పటి నుంచి ఉండేది. అంటే మనం ఆడలేకనా వచ్చారు, రామనాథన్ కృష్ణన్ గారు ఉన్నారు, పేస్ వచ్చారు, మిర్జా వచ్చారు, చాలా మంది బోపన్న గారు మొన్నటి వరకు ఆడుతున్నారు. స్కిల్ ఉంది, ఎందుకు ట్రాన్స్లేట్ అవ్వట్లేదు, ఎందుకు మన పిల్లలు ముందుకెళ్ళి ఆడలేకపోతున్నారు? మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అర్లీ ఇవ్వలేకనా, లేకపోతే సైకలాజికల్ కండిషనింగ్ చేయకనా, లేకపోతే కరెక్ట్ మంచి స్కిల్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళని మనం ఆపర్చునిటీ ముందు పంపించలేకపోతున్నామా, లేకపోతే ఇంత జనాభా ఇంత ఇంట్రెస్ట్ పెట్టుకొని ఎందుకు ముందుకు రావట్లేదు అనేది మనం కూడా చర్చ పెట్టుకోవాలి. మనం మాట ఇచ్చుకోవాల్సింది ఏంటంటే అండి, మన దేశంలో క్షమత ఉన్నప్పుడు, నిపుణ ఉన్నప్పుడు అది రిజల్ట్స్లోకి ఎందుకు ట్రాన్స్లేట్ చేయలేకపోతున్నాం అనే చర్చ మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి. It is not enough to have ability అంటాం, అవకాశం దొరకాలి, అవకాశం దొరికిన తర్వాత కొంచెం అదృష్టం ఉండాలి, మూడు కలుపుకొని మనం ముందుకెళ్తాం. మనమంతా కూడా అధికారుల్లాగా, కోచ్ల్లాగా, గేమ్ గురించి మంచి ఆలోచన పెట్టే వెల్ విషర్స్ లాగా మనమందరం ఏం చేయాలని కూడా మనం ఆలోచించాలి. ప్రోత్సహిస్తే 5-6 సంవత్సరాలకు మనం మొదలు పెట్టాలి, 20 సంవత్సరాలు ఆదుకోవాలి. దాని తర్వాత ఆ చర్చ ఇప్పుడు మొదలవుతుంది. స్పోర్ట్స్ పైన మళ్ళీ కూడా మనం ఇంట్రెస్ట్ పెడుతున్నాం, టాప్స్ ఇటువంటి స్కీమ్లు వస్తున్నాయి మన దగ్గర. కానీ ఖచ్చితంగా మనం మాట ఇచ్చుకోవాల్సింది ఏంటంటే, నిజంగా ఇండియా ఒక సూపర్ పవర్ అవ్వబోతుంటే ఆర్థికంగా ఒకటే అయితే సరిపోదండి, అన్ని రంగాల్లో ముందుకు రావాలి.
ఆ అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే స్పోర్ట్స్ కూడా అతి కీలకమైన అంశం. పిల్లలు ఉన్నారు కాబట్టి మీరంతా ఒక మాట నేర్చుకోవాలరా. మన పెద్దలు అనేవారు ఇది, ఇంట్లో 4 గదులు ఉన్నాయనుకోండి, ఒకటి శరీరం, ఒకటి మనశ్శాంతి, ఒకటి మీ కుటుంబంతో, ఒకటి దైవంతో. ఈ ఇంట్లో ఉన్న 4 గదులు కూడా మీరు తిరగకపోతే నిజంగా మీ ఇంట్లో మీరు జీవించినట్టు కాదు, మీ ఇంట్లో మీరు బాగుపడినట్టు కాదు. ఒకే గదిలో ఉంటాను, నేను ఇది ఒకటే చేస్తానంటే సరిపోదు. 4 కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోతేనే నిజంగా ఒక వెల్ రౌండెడ్ ఇండివిజువల్ అవుతారు, నిజంగా మీరు ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇంత యంగ్ ఎంతూజియాస్టిక్ ప్లేయర్స్ కనిపిస్తున్నారు. సమయం గడుస్తూ పోతుంది. కొన్ని సంవత్సరాల ముందు మేము కూడా అలాగే కూర్చొని వినేవాళ్ళం. మా కోచ్ గారు మా గ్రిప్ కరెక్ట్ చేసేవాళ్ళు, నెట్టింగ్, గట్టింగ్ ఇవన్నీ చేసి పరిగెత్తించేవారు, రౌండ్స్ చేసేవాళ్ళు. మా కోచ్లను కూడా నేను ఈరోజు గుర్తుపెట్టుకుంటున్నానండి. వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను, ఇంత చక్కటి ఆట మాకు నేర్పించినందుకు. మరొకసారి అవకాశం.
ఆల్ ఇండియా టెన్నిస్ టోర్నమెంట్ అండి, ర్యాంకింగ్ టోర్నమెంటు. ఈ రోజు నుంచి 1st తారీఖు వరకు టోటల్ క్వాలిఫై రౌండ్స్లో ఒక 32 మంది, ప్లస్ మెయిన్ డ్రాలో ఒక 32 మంది ఎంట్రీస్ ఉన్నాయి. ఈ క్వాలిఫై రౌండ్స్లో నుంచి తీసి మెయిన్ డ్రా చేసి ఆల్ ఇండియా నుంచి మొత్తం అన్ని ర్యాంకుల వాళ్ళు వచ్చారు, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత మళ్ళీ ఖమ్మమే చేస్తున్నాము. ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా హైదరాబాద్ తర్వాత ఖమ్మమే ఉంది.
చక్కగా టోర్నమెంటు అంతా టీం అంతా కలిసి అందరం ఆర్గనైజ్ చేస్తూ, మా మదరు చల్లపల్లి రాధమ్మ గారు లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఇదైనా ఆమె గుర్తుగా ఆ మెమోరియల్ టోర్నమెంటు స్పాన్సర్ చేస్తున్నాను. దాంతోపాటు మా వాళ్ళందరూ కూడా కంట్రిబ్యూషన్ చేశారు. అంతా ఒక యూనిటీగా అనుకొని చక్కటి ఏర్పాట్లు చేసి ఈ టోర్నమెంట్ను చేస్తున్నాం. ఈ రోజు నుంచి 1 తారీఖు వరకు ఉంటుందండి. అందరికీ ఇక్కడే బ్రేక్ఫాస్టు, లంచ్ అన్నీ కూడా ఏర్పాటు చేసాం.
ఖమ్మం జిల్లా టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చల్లపల్లి రాధమ్మ మెమోరియల్ నేషనల్ టోర్నమెంట్ ఖమ్మంలో జరగబోతుంది. ఖమ్మం జిల్లా చరిత్రలో ఒక నేషనల్ టోర్నమెంట్, టెన్నిస్ టోర్నమెంట్ జరగడం ఇదే ప్రప్రథమం. ఈ టోర్నమెంట్ కోసం మనము ఇంతకుముందు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి మనకు. ఇంతకుముందు రెండు సింథటిక్ కోర్ట్సే ఉన్నాయి. వాటిని మూడుగా నిర్మించుకొని గ్యాలరీ కూడా చేసుకొని ఇప్పుడు మనము నేషనల్ టోర్నమెంట్స్కి ఎలిజిబుల్ అయ్యాము. సో దానివల్ల మనకి ఇప్పుడు నేషనల్ టోర్నమెంట్స్ ఎలిజిబిలిటీ ఇచ్చి ఇక్కడ టోర్నమెంట్ జరుపుకునేదానికి అవకాశం ఇచ్చారు. సో ఈ టోర్నమెంట్కి మనకి ఆల్మోస్ట్ శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలామంది ప్లేయర్స్ వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. మంచి క్వాలిటీ ప్లేయర్స్, ర్యాంక్డ్ ప్లేయర్స్ రావడం జరిగింది. So we are so happy. అంటే మంచి ర్యాంకింగ్ ప్లేయర్స్ అందరితో అందరూ ఆడడం వల్ల ఆల్రెడీ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ కూడా చాలా మోటివేట్ అవుతారు. మనం ఖమ్మం డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 60 మంది, 60 నుంచి 100 మంది పిల్లలకి మన దగ్గర మన అకాడమీలో ట్రైనింగ్ అవుతుంది ఇప్పుడు. సో మన పిల్లలు కూడా మోటివేట్ అయ్యి రేపు పొద్దున్న నేషనల్ ప్లేయర్స్ అయ్యేలాగా తీర్చిదిద్దామనే ఉద్దేశంతోనే జరపబడుతున్నది.
ఇట్లా శ్రీనివాస్ గారు, అనిల్ గారు చెప్పినట్టు overall all credit goes to Khammam Tennis Association అండి. First time in history, apart from Hyderabad, all over Telangana ఈ లెవెల్లో ఇంత రిమార్కబుల్ చేయడం, ఇంత infrastructure, definitely it's a big opportunity and for next coming generations it's a great honour for them. అసలు మనకి ఇద్దరు కోచ్లు ఉన్నారు, ఒక అసిస్టెంట్ కోచ్, మళ్ళీ బాల్ పికప్, ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు నాకు తెలిసి అసలు ఎక్కడ ఉండదు. ఇంత ఆపర్చునిటీ తీసుకోవడం వీళ్ళ అదృష్టం. 4 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు లిటిల్ లీజెండ్స్ అని చెప్పి. 4 ఇయర్స్ చిన్న పిల్లలు, 4 ఇయర్స్, ఫిఫ్త్ ఇయర్, మళ్ళీ వాళ్ళకు 1 అవర్ స్లాట్, మళ్ళీ 6 ఇయర్స్ ఒక 6 to 7 years ఒక స్లాట్ ఉంది. So definitely it's a great opportunity. So ఇప్పుడు 8 డేస్ జరగడం definitely it's first time in history. So we're taking this honour.